అనకాపల్లి పట్టణంలో ల్యాండ్ పోలింగ్ లో డెబ్బై ఎనిమిది మంది రైతులకు న్యాయం చేసినందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబుకు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి దారి రత్నాకర్ కృతజ్ఞతలు తెలిపారు మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ అనకాపల్లి సబ్బవరం రోడ్డులోని గోపాలకృష్ణ దేవర్ వద్ద రెండు వేల ఏడులో ల్యాండ్ పోలింగ్ ను నిర్వహించి దానిని అర్ధాంతరంగా ఆపివేయడం జరిగింది అని కూటమి ప్రభుత్వం వచ్చిన అనంతరం దీనికి సంబంధించి మాజీ మంత్రి దాని వీరభద్రరావుతో కలిసి తాను డెబ్బై ఎనిమిది మంది రైతులతో వినతి పత్రాన్ని జనవరి నెలలో చంద్రబాబుకి అందజేయడం జరిగిందన్నారు గోపాలకృష్ణ ప్రాంతంలో ల్యాండ్ పూలింగ్ రెండు వేల ఏడవ సంవత్సరంలో మొదలుపెట్టినటువంటి ఆ ల్యాండ్ పూలింగ్ సుమారు మరి పద్దెనిమిది సంవత్సరాలు అవుతున్నప్పటికీ కూడా కొన్ని కారణాల వల్ల ఆ ల్యాండ్ పూలింగ్ అనేటువంటిది ఆపివేయడం అప్పుడు కొంతమంది ఐఏఎస్ ఆఫీసర్స్ వాళ్ళ తాలూకా నెగ్లిజెన్స్ వల్ల ఈ ప్రక్రియని పక్కదారి పెట్టడం అనేటువంటిది జరిగింది మళ్ళీ దీని మీద కూటమి ప్రభుత్వం రాగానే అధికారులకు రాగానే జనవరి మొన్న రెండు వేల ఇరవై ఐదు జనవరిలో అప్పుడు నాన్నగారు దాడి వీరభద్ర గారు నేను అందరం కలిపి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఒక ఆయన కలిసి వినతపత్రం ఇవ్వడం జరిగింది ఈ ల్యాండ్ పూలింగ్ లో సుమారు డెబ్బై రెండు మంది రై డెబ్బై ఎనిమిది మంది రైతులు ఆ ఉండిపోవడం జరిగింది వాళ్ళకి తీవ్రమైనటువంటి అన్యాయం జరిగింది వాళ్ళ ఆ రోజే రైతులందరూ కూడా జిపిఎల్ రూపంలో ఈ భూమిని అంతటినీ కూడా సుమారు నలభై మూడు ఎకరాలకు సంబంధించినటువంటి భూమిని ఆనాడే ఆ జీపీఏ రూపంలో రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది ఆ రిజిస్ట్రేషన్ ప్రక్రియను కూడా రైతులందరి తరఫున అనకాపల్లి వ్యవసాయదారుల సంఘం అంటే ఇప్పుడు ఏదైతే వివి రాముల రైతు భారతి ఉందో ఆ వ్యవసాయదారుల సంఘం తరపున మరి మేమే పూర్తి స్థాయి అవాళ్ళ నాన్నగారు కానీ ఆ మన వ్యవసాయదారులు పెద్దలందరి సమక్షంలో కూడా రైతులందరినీ ఒప్పించి అవాళ్ళ ఎంఓఏలు జీపీఏలు ప్రభుత్వానికి రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది అయితే ఇంకా ఆ ఆ సమయంలో అప్పుడు సుమారుగా రోడ్లు కాలంలో కూడా కోటి ఎనభై నాలుగు లక్షల రూపాయలని ఆవేళ ప్రభుత్వం దాని మీద వెచ్చించడం అక్కడ రోడ్లని ట్రైన్ కూడా నిర్మించడం జరిగింది ఆ తర్వాత మరి ఐఏఎస్ కోటీశ్వరావు గారని ఆయన రెండు వేల పంతొమ్మిదిలో వచ్చి ఈ పనులన్నీ కూడా ఆఫ్ వేయమని చెప్పి ఆయన ఆదేశాలు జారీ చేయడం వల్ల అప్పటి నుంచి కూడా ఆ పనులన్నీ కూడా నిలిపివేల్పడ్డాయి ఏదేమైనా మళ్ళీ ఇప్పుడు నిన్ననే ఈ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మొన్న కేబినెట్ లో తీర్మానం చేసినట్టుగా నిన్ననే ముప్పై జూలై ముప్పైవ తారీఖున జీవో నెంబర్ నూట నలభై ఐదు దీన్ని నిన్ననే విడుదల చేయడం జరిగింది మరి దీనిలో కూడా ప్రత్యేకంగా అనకాపల్లి చెర్లోపల్లి ఖండంలో చెర్లోపల్లి ఖండంలో ఉండేటువంటి భూమి ఏదైతే యాభై ఎనిమిది ఎకరాల పద్దెనిమిది సెంట్లు సంబంధించినంత వరకు ఈ జీవోను విడుదల చేశారు దీనిలో ప్రధానంగా చెప్పింది ఏంటంటే ఈ ల్యాండ్ పూలింగ్ ప్రక్రియ ఏదైతే రెండు వేల ఏడులో మొదలు పెట్టబడిందో ఆ ప్రక్రియని మళ్ళీ కొనసాగించవలసిందిగా ఏదైతే ఆ రోజు అగ్రిమెంట్లు చేసుకున్నటువంటి కండిషన్స్ ఉన్నాయో ఆ కండిషన్లన్నీ కూడా యథావిధిగా రైతులకు ఎవరైతే భూములు ఇచ్చినటువంటి రైతులు ఉన్నారో వారికి భూములు ఇచ్చినటువంటి రైతులు ఎకరాకి ఇచ్చినటువంటి రైతు ఒక్కొక్క ఎకరాకి పదహారు వందల గజాలు అంటే డెవలప్డ్ అయిన లేఅవుట్ లోంచి పదహారు వందల గజాలు రెసిడెన్షియల్ ఏరియాలో ఉన్నటువంటి పదహారు వందల గజాలు ఇవ్వడానికి అదనంగా రెండు వందలు గజాలు కమర్షియల్ ఏరియా ఇవ్వడానికి ఈ జీవోలో దీన్ని స్పష్టంగా చెప్పడం జరిగింది అంటే ఒక రైతుకి పదహారు వందలు రెసిడెన్షియల్ ఏరియాలో ఉన్నటువంటి పదహారు వందల గజాలు కమర్షియల్ ఏరియాలో ఉండేటువంటి రెండు వందల గజాలు కలిపి పద్దెనిమిది వందల గజాల్ని ప్రభుత్వం పూర్తిగా అభివృద్ధి చేసిన తర్వాత ఆ భూమిని ఆ రైతుకి రిజిస్ట్రేషన్ చేయడం జరుగుతుంది ఆ రైతు పూర్తి సర్వ హక్కులతో ఆ భూమిని వారైతే వారు అనుభవదారులుగా ఉండొచ్చు లేదు వాళ్ళు అమ్ముకో ఎవరికైనా అమ్ముకోవాలనుకుంటే సర్వ హక్కుల్ని కూడా వాళ్ళకి కల్పించడం జరుగుతుంది అదేవిధంగా ఆ రోజు కూడా ఈ నలభై మూడు ఎకరాలు కాకుండా సుమారు పదిహేను ఎకరాల తొంభై సెంట్లు ఇంకా కొంత భూమి ఆ రోజు జీపీ చేయలేదు ఎందుకంటే ఆ రోజు ఆ ఐఏఎస్ ఆఫీసర్ ఆ జీపీఎల్ అని కూడా ఆపిస్తారు చేయకుండా సో అక్కడ ఉన్న డిటీ కూడా శ్రీనివాస్ గారు అని ఉండేవారు అక్కడ ఉన్న డిటి ఆయన కూడా ఆ ప్రక్రియని ఆపివేయడం వల్ల ఈ పదిహేను ఎకరాల తొంభై సెంట్లు గవర్నమెంట్ కి రిజిస్ట్రేషన్ అవ్వలేదు వాళ్ళకి ఎవరైతే ఆ రోజు భూములు ఇస్తామని అనుమతి పత్రాలు జారీ చేశారో రిజిస్ట్రేషన్ అవ్వలేదో వారికి కూడా ఇప్పుడు ఈ డెవలప్ అవుతున్నటువంటి భూములో వారిని కూడా కలిపి పూర్తిగా దాన్ని కూడా అభివృద్ధి చేసి ఆ అభివృద్ధి చేసినటువంటి లేఅవుట్ లో వారికి కన్సెంట్ ఇచ్చినటువంటి పదిహేను ఎకరాల తొంభై సెంట్లు భూము గల రైతులకి వాళ్ళు ఒక్కొక్క ఎకరాకి రెసిడెన్షియల్ ఏరియాలో వెయ్యి గజాలు కమర్షియల్ ఏరియాలో రెండు వందల గజాలు కింద మొత్తం మెరిసి పన్నెండు వందల గజాలని పూర్తి స్థాయిలో ఇది కూడా పూర్తి అనుభవ హక్కులతో అలాగే క్రయ విక్రయ హక్కులతో వారికి మళ్ళీ ప్రభుత్వం రిజిస్ట్రేషన్ చేయడం జరుగుతుంది కాబట్టి ఈ విధంగా ఏదైతే మన ప్రాంతంలో ఉండేటువంటి సుమారు యాభై ఎనిమిది ఎకరాల పద్దెనిమిది సెట్లకు సంబంధించినటువంటి సుమారు డెబ్బై సుమారుగా డై మంది రైతులు కూడుకున్నటువంటి వారందరికీ కూడా ఇవాళ లాభం చేకూర్చే విధంగా వారికి న్యాయం చేకూర్చే విధంగా ఈ జీవోని అమలు చేసినందుకు ప్రత్యేకంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి అలాగే మంత్రివర్గ బృందం అందరికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు అలాగే నారాయణ గారు కూడా ఆ మంత్రి నారాయణ గారిని కూడా అనేక సందర్భాలలో మేము కలడం జరిగింది సుమారు నాలుగు సార్లు ఈ విషయంపై కలిసి సుమారు ఎనిమిది ఎనిమిది పర్యాయాలు దీని మీద లెటర్లు పెట్టడం జరిగింది అలాగే విఎంఆర్ కమిషనర్ అలాగే నూతనంగా ఎనికైనా చైర్మన్ ప్రణవ్ గోపాల్ కూడా ప్రత్యేకంగా కలిసి దీన్ని మళ్ళీ ప్రభుత్వానికి నివేదించే విధంగా వాళ్ళు కూడా చర్యలు చేపట్టారు వారికి కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు అలాగే ఈ విషయం పైన స్థానిక ఎమ్మెల్యే కొరతల రామకృష్ణ గారు అలాగే ఎంపీ సీఎం రమేష్ గారు కూడా ఈ విషయం ఎంపీ సీఎం రమేష్ గారు కూడా ఈ విషయం పైన చెయ్యమని ఆ ప్రభుత్వానికి కూడా సూచనలు చేస్తున్నారు వారి కూడా ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఈ మరి ఈ ప్రక్రియని వెంటనే అమలు చేయాల్సిందిగా కొనసాగించాల్సిందిగా ఈ జీవో విడుదల చేశారు కాబట్టి అధికారులు కూడా దయచేసి ఇప్పటికే చాలా లేట్ అయింది కాబట్టి అధికారులు త్వరతగతిన ఈ పనులన్నీ పూర్తి చేసి ఆ ఒక ఆరు నెలల లోపే ఈ మొత్తం అభివృద్ధి చేసి ఈ లేఅట్ అంతటి కూడా రైతులు ఇబ్బంది పడకుండా రైతులకు ఏదైతే ఈ జివో ద్వారా దగ్గర పడినటువంటి ఆ యార్డ్స్ గజాలు చెప్పున ఇవ్వాల్సి ఉన్నాయో అవి కూడా తప్పకుండా రైతులకి రిజిస్ట్రేషన్ చేసే ప్రక్రియను కూడా త్వరతగత చేయాల్సిందిగా వారందరినీ కూడా నేను కోరుతూ మరొకసారి ఆ ఈ ప్రక్రియలో సహకరించినటువంటి వ్యవసాయదారుల సంఘం సభ్యులందరికీ కూడా ఆ అట్లాగే ఆ ప్రభుత్వం తరఫున మంత్రివర్గ సహచరులందరికీ కూడా అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి రైతులు కూడా ఇన్ని సంవత్సరాలు ఊపికి పట్టి ఇంకా సమయంలో పాటించిన ముఖ్యంగా మానకాపల్లి ప్రాంత రైతులకి మరొకసారి వారందరు కూడా ఆ లేట్ అయినందుకు వాళ్ళని మన కోరుతా తప్పకుండా ఈ ఈ వారందరికి కూడా న్యాయం త్వరలోనే ఆరు నెలల లోపనే ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో న్యాయం జరిగి వారికి లాభదాయకంగా ఉంటుందని మరొకసారి వారి కూడా తెలియజేసుకుంటాం